Friends, tgpsc group one సంబంధించినటువంటి కట్ ఆఫ్ గురించి తెలుసుకుందామండి. Multi zonal one and multi zonal two సంబంధించినటువంటి కట్ ఆఫ్తో పాటు వివిధ కేటగిరీలో ఉన్నటువంటి మార్క్స్, అదేవిధంగా ర్యాంక్స్ గురించి కూడా తెలుసుకుందాం ఈ వీడియోలో. సో ఫస్ట్ మల్టీ జోనల్ వన్ గురించి చూసుకున్నట్లయితే B C A category female and male రెండు ఉన్నాయి. ఫిమేల్ కేటగిరీ కనుక చూసుకున్నట్లయితే ర్యాంకు ఆరు వందల అరవై, సో మార్క్స్ నాలుగు వందల నలభై ఎనిమిది కట్ అవ్వడం జరిగింది. అదే మేల్ కనుక చూసుకున్నట్లయితే one thousand fifty six mark marks కనుక చూసుకున్నట్లయితే ఫోర్ థర్టీ సిక్స్ కట్ అవ్వడం జరిగింది. బీసీ బి కనుక చూసుకున్నట్లయితే నాలుగు వందల ముప్పై ఆరు, అదే మార్క్స్ చూసుకున్నట్లయితే నాలుగు వందల యాభై ఎనిమిది. సో మేల్లో కనుక చూసుకున్నట్లయితే నాలుగు వందల ముప్పై ఐదు అండ్ మార్క్స్ కనుక చూసుకున్నట్లయితే నాలుగు వందల యాభై ఎనిమిది. ఇక బీసీసీ ఇవ్వలేదండి ఫిమేల్ అభ్యర్థులకు. ఇక్కడ మేల్ కనుక చూసుకున్నట్లయితే పదమూడు వందల డెబ్బై మూడు, ఆ మార్క్స్ కనుక చూసుకున్నట్లయితే నాలుగు వందల ఇరవై తొమ్మిది కట్ అవ్వడం జరిగింది. బీసీడి నాలుగు వందల నలభై ఆరు, నాలుగు వందల యాభై ఏడు మార్క్స్ ర్యాంక్ అనేది నాలుగు వందల నలభై ఆరు అండి. ఇక్కడ మార్క్స్ అనేది నాలుగు వందల యాభై ఏడు. ఇక్కడ మేల్ అభ్యర్థులు కనుక చూసుకున్నట్లయితే నాలుగు వందల ఆరుకేమో బీసీడీ కట్ అవ్వడం జరిగింది. ఇక్కడ నాలుగు వందల ఆరు ఏమో ర్యాంకు, నాలుగు వందల యాభై తొమ్మిది ఏమో మార్క్స్. బీసీ కేటగిరీ ఏమో ర్యాంకు ఒక వెయ్యి యాభై మూడు, నాలుగు వందల ముప్పై ఆరు కట్ అవ్వడం జరిగింది మార్క్స్. అదే ఇక్కడ మేల్లో కనుక చూసుకున్నట్లయితే నాలుగు వందల ముప్పై ఎనిమిది కట్ అవ్వడం జరిగింది. ఓసీ అభ్యర్థులకు నాలుగు వందల యాభై ఐదు కట్ అయింది. ఇక్కడ నాలుగు వందల అరవై ఒకటి ఏమో మేల్ అభ్యర్థులు కట్ అవ్వడం జరిగింది. ఓసీలో ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో చూసుకున్నట్లయితే నాలుగు వందల నలభై ఏడు, అదేవిధంగా నాలుగు వందల నలభై నాలుగు ఏమో మేల్ అభ్యర్థులు. సో మొత్తానికైతే ఓసీ మరియు ఈడబ్ల్యూఎస్ కలిపి, ఓసీ ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు కలిపి ఇక్కడ చూసుకోవచ్చు సార్, దాదాపుగా రెండు వందల యాభై పోస్టులు ఏదైతే ఓపెన్ పోస్టులు ఉన్నాయో దాంట్లో దాదాపుగా నూట డెబ్బై రెండు పోస్టులు వాళ్ళకే ఇవ్వడం జరిగింది. మిగతా కేటగిరీస్ ఏదైతే S C, S T, B C, minority category కేటగిరీకి సంబంధించినటువంటి విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. So G O number twenty nine effect వలన వీళ్లకు అన్యాయం జరిగిందండి. సో ఇక్కడ చూడొచ్చండి, మనకు ఓసీ ఈడబ్ల్యూఎస్ అయిపోయింది. నెక్స్ట్ ఎస్సీ కేటగిరీలో పద్నాలుగు వందల ముప్పై నాలుగు ర్యాంక్తో ఇక్కడ ఫిమేల్ అభ్యర్థులకు నాలుగు వందల నలభై ఏడు కట్ అవ్వడం జరిగింది, నాలుగు వందల ఇరవై ఎనిమిది కట్ అవ్వడం జరిగింది. ఇక్కడ మేల్ అభ్యర్థికి అయితే నాలుగు వందల ముప్పై రెండు మార్క్స్ కట్ అవ్వడం జరిగింది. ఎస్టీ కేటగిరీలు కనుక చూసుకున్నట్లయితే ఆరు వందల ఎనభై ఏడు ర్యాంకుతో నాలుగు వందల నలభై ఏడు మార్క్స్ ఫీమేల్ అభ్యర్థికి, నాలుగు వందల నలభై రెండు ఏమో మేల్ అభ్యర్థికి కట్ అవ్వడం జరిగింది. అదేమో మల్టీ జోనల్ వన్, ఇది ఇప్పుడు మల్టీ జోనల్ టూ కనుక చూసుకున్నట్లయితే సేమ్ బీసీఏ కేటగిరీకి మార్క్స్ నాలుగు వందల నలభై రెండు, అదేవిధంగా ఫీమేల్ అయిపోయింది, మేల్ అభ్యర్థికి నాలుగు వందల నలభై ఒకటి కట్ అవ్వడం జరిగింది. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ బీసీబీ నాలుగు వందల అరవై ఒకటి ఫిమేల్ అభ్యర్థికి, నాలుగు వందల అరవై ఒకటి ఏమో ఇక్కడ మేల్ అభ్యర్థికి కట్ అవ్వడం జరిగింది. బీసీసీ మూడు వందల ఎనభై ఫిమేల్ అభ్యర్థికి, నాలుగు వందల పదిహేను ఏమో మేల్ అభ్యర్థికి కట్ అవ్వడం జరిగింది. బీసీడీ నాలుగు వందల అరవై ఒకటి ఏమో ఫిమేల్ అభ్యర్థికి, నాలుగు వందల అరవై ఏమో మేల్ అభ్యర్థికి. నెక్స్ట్ బీసీఈ ఆ నాలుగు వందల నలభై ఆరు ఏమో ఇక్కడ ఫిమేల్ అభ్యర్థికి, నాలుగు వందల నలభై ఒకటి ఏమో ఇక్కడ మేల్ అభ్యర్థికి. సో ఈ విధంగా కట్ అవ్వడం జరిగినాయి సార్. సో మొత్తానికైతే tgpsc group one సంబంధించినటువంటి ఏదైతే కేసెస్ కూడా ఉన్నాయో అవి కూడా నవంబర్ పద్దెనిమిది తర్వాత డివిజనల్ బెంచ్కు అయితే రాబోతున్నాయి. సో డివిజనల్ బెంచ్ వచ్చిన తర్వాత తుది తీర్పు ఏం ఇవ్వబోతుంది అన్నదానిపై ఇప్పుడు అపాయింట్మెంట్ లెటర్స్ తీసుకున్న అభ్యర్థుల్లో అటు నిరుద్యోగుల్లో కూడా ఈ యొక్క కేసు ఏ విధంగా రాబోతుంది అనేది ఒక తీవ్ర ఉత్కంఠభరితమైంది అనమాట. సో మొత్తానికి అయితే Telangana public service commission group one సంబంధించినటువంటి వివాదము సో ఇప్పటికే కొనసాగుతుందండి. సో ఫైనల్గా ఏమవుతుంది అనేది చూడాల్సింది సార్. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి గ్రూప్ వన్ సంబంధించినటువంటి కట్ ఆఫ్. ఈ కట్ ఆఫ్ని దృష్టిలో పెట్టుకొని వచ్చే గ్రూప్ వన్ను ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలో ఒక ప్రాపర్ ప్లానింగ్ చేసుకోండి అండి. Thank you friends, thank you అండి.